ట్వంటీ టూ అనేది ఇది ప్రజా వ్యతిరేక చట్టం, చిన్నకారు సన్నకారు రైతులకు వ్యతిరేక చట్టం. అంతేకాకుండా దీనివల్ల ఎవరికైతే ప్లాట్ ఉంటుందో, ఎవరికైతే ఫ్లాట్ ఉంటుందో, ఎవరికైతే పొలం ఉంటుందో, ఎవరైతే లీజ్ హోల్డరో, ఎవరైతే అద్దెకుంటారో అందరు కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఒక ప్రాపర్టీకి టైటిల్ డిస్ప్యూట్ వస్తుందో ఆ డిస్ప్యూట్ గురించి ఇన్నాళ్ళు వస్తే కనుక సివిల్ కోర్టుకి వెళ్ళే వాళ్ళం. సివిల్ కోర్టుకి వెళ్తే సివిల్ కోర్టులో ఇమ్మీడియట్ గా ఇంటరిమ్ ఇంజంక్షన్ ఆర్డర్ తెచ్చుకోవడం కానీ, లేకపోతే డిక్లరేషన్ టైటిల్ కానీ, లేకపోతే స్పెసిఫిక్ రిలీఫ్ యాక్ట్ కానీ, ఇలా రకరకాలుగా సివిల్ సైడ్ అంతా పెద్ద ఓషన్ కాబట్టి మన రిలీఫ్ని బట్టి మన చట్టాన్ని ఉపయోగించుకొని మన రిలీఫ్లు పొందేవాళ్ళం. అయితే ఇప్పుడు ఏమవుతుందంటే సివిల్ కోర్టు అనేసరికి దాదాపు ఐదు వందల మంది వరకు జడ్జెస్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఈ యొక్క సివిల్ సివిల్ యాక్ట్ మీద అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు జడ్జిమెంట్ ఇవ్వడానికి జడ్జి అనేసరికి వాళ్ళ మీద ఎటువంటి రాజకీయ ఒత్తిడి కానీ లేకుండా జ్యుడిషియరీ అనేది ఇండిపెండెంట్ గా ఉంటుంది కాబట్టి ఇండిపెండెన్సీ అనేది జ్యుడిషియరీని కాపాడాల్సిన అవసరం ఉంది. అయితే ఎప్పుడైతే అంతేకాకుండా యాభై వేల మంది వరకు రాష్ట్రంలో న్యాయవాదులు, న్యాయవాది అనేసరికి అతను ఏ విధమైనటువంటి వ్యాపారం చేయకుండా, లాభాపేక్ష లేకుండా కేవలం న్యాయవాద వృత్తి చేయాలని చెప్పేసి రూల్స్ ఉన్నాయి కాబట్టి వీళ్ళు నిష్ఠ బాగా ఇందులో బాగా ఎక్స్పర్ట్స్ లీగల్ సైడ్. ఇంతమంది మేధావులు కాదని ఏదో ఒక టైటిల్ ఆఫీసర్ కింద పెట్టేసి ఒక ఎంఆర్ఓను ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ పెట్టేసి ఆయన ఆయన దగ్గరికి డిస్ప్యూట్స్ అని పంపడం అనేది ఎంతవరకు సబబు? ఎందుకంటే ఇప్పటికే లక్షలాది కేసులు పెండింగ్ లో ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో అక్కడ ఆ డిస్ప్యూట్ జరిగిన తర్వాత ఫైనల్ గా అప్పీలేట్ అథారిటీ హైకోర్టుకి వెళ్ళాలి. అంటే సామాన్యుడు ఒకసారి కలెక్టర్ ఆఫీస్ మెట్లు ఎక్కిన తర్వాత అతని జీవితకాలం చాలా మట్టుకు అక్కడ అయిపోయిన తర్వాత అక్కడ నుండి అప్పీల్ అయిన తర్వాత హైకోర్టుకి వెళ్ళాలి. మామూలుగానే కోర్టుకు రాలేని పరిస్థితి. అటువంటి పరిస్థితిలో సామాన్యుడు హైకోర్టుకి వెళ్ళి ఆ అతను న్యాయం కోసం ఎలాగెళ్తాడనే విషయం ఒకటైతే, సుప్రీంకోర్టు చాలా విషయాల్లో చాలా క్లియర్ గా జడ్జిమెంట్ ఏం చెప్పిందంటే టైటిల్ అనేది ఎప్పుడు కూడా ఆ కోర్టులో డిసైడ్ చేయాలి కానీ రెవెన్యూ అథారిటీస్ కి టైటిల్ డిసైడ్ చేసే అధికారం లేదు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఇచ్చే ఈ యొక్క తీర్పులు కూడా ఎంతవరకు న్యాయపరంగా కరెక్ట్ అనేది కూడా ఒక క్వశ్చన్. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం తొందరపాటు చర్యతోటి ఇటువంటి చట్టాలు పెట్టడం అనే దాన్ని న్యాయవాదులు ఏదో వాళ్ళకి కేసులు పోతాయనేది అపోహ. ఎందుకంటే దీనివల్ల ముఖ్యంగా నష్టపోయేది ప్రజలు కాబట్టి ఈ రోజు రాష్ట్రంలో ఉన్న దాదాపు యాభై వేల మంది న్యాయవాదులు అన్ని కోర్టులు కూడా బహిష్కరించి రోడ్ల మీదకి వచ్చి ప్రజల్లో చైతన్యం తేవాలని ఉద్దేశంతో ప్రజల మీద అవగాహన కల్పిస్తున్నారు. ఎప్పుడైతే సివిల్ చట్ సివిల్ ఒక ఇంకొక మధ్య మరో విషయం ఏంటంటే రాజ్యాంగం మనకి ఏం చెప్తుందంటే లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ అనే మూడు ముఖ్యమైన అంగాలు ఉన్నాయి. లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్ అనేవి వాళ్ళ వాళ్ళ పరిధిలో పనిచేయాలా. అయితే ఇక్కడ ఒక పథకం ప్రకారం ఆ జ్యుడిషియరీని నిర్వీర్యం చేసే విధంగా ఉంది. ఎందుకంటే ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీస్ గురించి కానీ, అలాగే ఆ స్టేషన్ బెయిల్స్ గురించి చూసుకుంటే కనుక క్రిమినల్ లాలో కూడా ఈ యొక్క ఈ బ్యూరోక్రసీ అనేది అలాగే పోలీస్ వ్యవస్థ అనేది ఇన్వాల్వ్ అయిపోయింది. వాళ్ళ వాళ్ళ నిర్ణయాలు తీసే పరిస్థితి ఉండడం అనేది నిజంగా న్యాయ వ్యవస్థలో ఇది చాలా సామాన్యుడికి అన్యాయం జరిగే వ్యవస్థ. కాబట్టి ఈ రోజు ఈ Land Titling Act twenty twenty two వల్ల ఏం జరుగుతుందంటే ఈవెన్ సివిల్ కేసుల్లో కూడా అథారిటీస్ ఇన్వాల్వ్ అవుతారు. ఎప్పుడైతే మీరు రెవెన్యూ ఎంఆర్ఓ కానీ జాయింట్ కలెక్టర్ కానీ ఎవరైనా కానీ ఉంటే రెవెన్యూ అథారిటీ అనేసరికి ఒక అతను ఒక ఉద్యోగి ఇన్వాల్వ్ అయినప్పుడు ఉద్యోగం అనేసరికి అతను స్టేట్ గవర్నమెంట్ చెప్పు చేతుల్లో అతను చెప్పే విధంగా నడవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఎవరికైతే పైరవీలు చేయించుకుంటారో, ఎవరైతే రాజకీయ పలుకుబడి ఉంటుందో వాళ్ళే ఎక్కువగా దీని గురించి ఆ వాళ్ళు పనులు చేయించుకునే అవకాశం ఉంటుంది. కానీ సామాన్యుడు ఎవరు కూడా అంత ఖర్చు పెట్టి అన్ని విధాలుగా ఆ రిజిస్టర్స్ అన్ని వెరిఫై చేసుకుని ఆ చట్టం కూడా ఎంత ఇదిగా ఉందంటే సివిల్ ప్రొసీజర్ కోడ్ తర్వాత రకరకాల చట్టాలు కాకుండా ఆ యొక్క టైటిలింగ్ ఆఫీసర్ కేవలం అతను ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ మీద అతను తీర్పులు ఇవ్వాలంటే అది ఎంత హాస్యాస్పదం అంటే ఇటువంటి సివిల్ చట్టాలు చాలా పకడ్బందీగా మన దేశంలో ఉంది, అలాగే మనకి రాజ్యాంగం ఉంది. వాటికి అవన్నీ కాకుండా కేవలం ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ మీద ఆయన డిసైడ్ చేయాలనేది చాలా అది న్యాయపరంగా కరెక్ట్ కాదు. కాబట్టి ఇటువంటి చట్టాల వల్ల రేపు ప్రజల్లో అవగాహన లేకుండా ఇది ఇంప్లిమెంటేషన్ అయితే కనుక ఈ లిటిగేషన్ పెరిగిపోయి సామాన్యులందరూ కూడా కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తర్వాత వాళ్ళ న్యాయం కోసం పరుగులు పెడుతూ ఉండి ఇటు ఇంత పెద్ద వ్యవస్థ అంతా న్యాయ వ్యవస్థ అంతా నిర్వీర్యం అయిపోయి దీనివల్ల ప్రజలకి అపార నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు ఆదివారం అయినా సరే, ఆదివారం కోర్టు సెలవైనా సరే, ఆదివారం కూడా పనులు మానుకొని ప్రజల్లో అవగాహన కల్పించాలి. ఎందుకంటే ఈ యొక్క ఏరియాలో వచ్చి ప్రజలందరూ కూడా తెలియజెప్పాలి, ఈ టెంట్ లో మేము కూర్చొని అనే ఉద్దేశంతో మేము పొద్దున్న నుండి కూడా ఈ అవగాహన కార్యక్రమాలు చేస్తున్నాం. రేపు ఈ చట్టం ఉపసంహరించుకునే వరకు కూడా రాష్ట్రంలో ఉన్న అందరూ న్యాయవాదులు కూడా కలిసికట్టుగా ఒకే ప్లాట్ఫామ్ మీద మేమందరూ కూడా ఉద్యమించాలని నిర్ణయించుకున్నాం. ఎందుకంటే ఇది మా కేవలం మా కోసం అనేది అపోహ, ఎందుకంటే దీనివల్ల ప్రజలకి నష్టం జరుగుతుంది. కాబట్టి మరి ఎప్పుడైనా స్వాతంత్ర సమరం చూసుకుంటే కనుక అప్పుడు కూడా న్యాయవాదులు నాయకత్వం వహించారు. అన్యాయం జరిగినప్పుడు ఎవరికైనా చర్చించేది మేమే. కాబట్టి ఈ రోజు రాష్ట్రంలో ఇంత పెద్ద చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసి ప్రతి ఒక్కరికి కూడా దీని గురించి లిటిగేషన్ పెరిగే అవకాశం ఉండి న్యాయం జరిగే అవకాశం లేదు. కాబట్టి ఈ సందర్భంగా మేము ఈ విషయంలో లీడ్ చేసుకుని విశాఖపట్నం బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇది జరుగుతున్న అయితే ఇందులో మరి ఆ ఈ ఆదివారం అయినా సరే ఇంత ఇక్కడ ఈ టైంలో కూడా ఒక మన మహిళా న్యాయవాది ఆవిడ కూడా పొద్దున ఉండి ఆవిడ కూడా ఈ శిబిరంలో పాల్గొని మరి వాళ్ళ యొక్క సంఘీభావం తెలియజేయడం అనేది వాళ్ళ యొక్క నిబద్ధతకి, వాళ్ళు ఈ యొక్క చట్టం మీద ఆ ప్రజలు అవగాహన కలిగించాలనే వాళ్ళ యొక్క సమాజం మీద వాళ్ళకున్న ఒక ప్రేమని తర్వాత బాధ్యతను గుర్తు చేయడం అనేది చాలా గొప్ప విషయం.
ఆడపిల్లలు కూడా అటెండ్ అయ్యారు.
కాబట్టి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఒకటే విన్నపం చేసింది ఏంటంటే, మీరు దయచేసి ఈ చట్టాన్ని ఉపసంహరించండి. ఎందుకంటే ఇది ప్రజలకి ఎప్పుడు ఎటువంటి పరిస్థితులు పనికిరాని చట్టం. ఏ విధంగా అయితే ఆ రైతు చట్టాన్ని సెంట్రల్ గవర్నమెంట్ కూడా అంత పెద్ద ఉద్యమం తర్వాత వాళ్ళు రిపీల్ చేసి క్యాన్సిల్ చేసుకున్నప్పుడు ఈ చట్టం ఒక చిన్న ఈ రాష్ట్రంలో పెట్టి మీరు పెట్టడం అనేది ఎప్పుడైతే న్యాయవాదులు వ్యతిరేకిస్తున్నారో, ఎప్పుడైతే ప్రజలు వ్యతిరేకి వ్యతిరేకిస్తున్నారో, ఎప్పుడైతే ఇది ప్రజా వ్యతిరేక చట్టం అని చెప్పేసి ప్రజల్లో అవగాహన ఉందో ఇటువంటి పరిస్థితుల్లో ఈ చట్టం పెట్టాల్సిన అవసరం లేదు. దీన్ని ఇమ్మీడియట్ గా రిపీల్ చేయాలి. అలాగే G O number five forty five twelve అనేది రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జీవోను కూడా ఇమ్మీడియట్ గా రిప- అది క్యాన్సిల్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.